పార్టీ కోసం కష్టపడి ప్రతి కార్యకర్తకు అండగా నేనుంటానని, ఎవరూ అధైర్యపడకుండా ప్రతి ఒక్కరూ కష్టించి తెలుగుదేశం పార్టీ గెలుపుకు కృషి చేయాలని కోరారు. సోమవారం సీతారాంపురం మండలం పోకలవారిపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చింతల శ్రీనివాసులు నివాసంలో మండల స్థాయి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకర్ల సురేష్ పాల్గొన్నారు. అనంతరం మండల సీనియర్ నాయకులు, పద్నాలుగు పంచాయతీల కార్యకర్తలు, నాయకులు, అభిమానులను కాకర్ల సురేష్ కు పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ కప్పా ప్రభాకర్ రాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు చింతల శ్రీనివాసులు, ముత్తంశెట్టి చిన్నకేశవులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మిగతా అందరికి కూడా నా ధన్యవాదాలు అమ్మా. ఇన్ని సంవ ఇన్ని ఇన్ని రెండు సంవత్సరాలు మీరు మన సర్వీస్ యాక్టివిటీస్ని తీసుకొని వెళ్ళారు. ముందుగా నేను రెండేళ్ల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు మూడు నెలలకు అనుకుంటా సీతారాంపురం రావడం జరిగింది. ఒకసారి సీతారాంపురం వచ్చిన తర్వాత నాకెందుకో ఒక టూరిస్ట్ ప్లేస్కి వెళ్తున్నా అన్న ఫీల్ వచ్చింది. గ్రీనరీ కానీ, హైట్ వెళ్ళడం కానీ, హిల్ ఏరియా కానీ చూస్తే, జీవితాలు చూస్తే, ఇక్కడ కుటుంబాలు చూస్తే ఎంతో దారుణమైన పరిస్థితి. కొన్ని కొన్ని కుటుంబాలు నేను లోపలికి వెళ్ళి చూశాను, చాలా మందిని చూశాను. చాలా కటిక పేదవాళ్ళు, చాలా దారుణమైన పరిస్థితి చూశాను. అప్పుడు ఆ రోజునే నా హార్ట్కి దగ్గరగా సీతారాంపురం నుంచి మొదలు పెట్టాలి మన జర్నీ, ఇక్కడి నుంచే మన ప్రయాణం మొదలు పెట్టాలి, జీవితాలు ఇక్కడి నుంచే మార్చాలి మనం ఆ రోజే డిసైడ్ అయ్యాను నేను. ఎన్నో కుటుంబాలు ఉన్నాయి సీతారాంపురంలో, ఎంతో అభిమానంగా ఉన్నారు. ఆ రోజు కూడా ఎంతో అభిమానం చూపెట్టారు. అదేదో అంటారు కదా, మనం ఏమి తెలియ చెడు తెలియని మనస్తత్వాలు అంతా చాలా సున్నిత మనస్కులు సీతారాంపురం నేను మాట్లాడిన వాళ్ళందరూ కూడా. ఇక్కడ భాగ్యమ్మ గారు లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎంతో ఎంతో చేస్తూ ఉన్నారు. భాగ్యమ్మ గారు, జ్యోతి గారు కానీ, భాగ్యమ్మ గారు అయితే పాపం ఆమె ఎంత టైం స్పెండ్ చేస్తారో ఆమెకి తెలియదు, ఎంత రోజంతా ప్రతి ఒక్కరికి పలకరిస్తారు. అటువంటి నాయకులు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ. వారందరికీ కూడా నా ధన్యవాదాలు అమ్మా. మీకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. మీరు ఉమెన్ అయ్యుండి అంత టైం స్పెండ్ చేసి ఇంత సర్వీస్ చేస్తున్నారంటే ప్రత్యేకంగా ధన్యవాదాలమ్మా మీకు. ఒకటమ్మా, కార్యకర్తలందరికీ కూడా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా మన కుటుంబం ఇదే అని చెప్పినట్టుగా వాళ్ళందరికీ ఒకటే చెప్తాను, ఎవరైనా కూడా మనం గుమ్మం దాటి బయటకు వచ్చినప్పుడు నలుగురితో పనిచేయాలనుకున్నప్పుడు మనస్పర్ధలు అనేది సర్వసాధారణం. మనస్పర్ధలు లేకుండా అసలు ఆర్గనైజేషన్ ఉండదు, ఎన్జిఓ ఉండదు, బిజినెస్ ఉండదు, వ్యాపారం ఏమీ ఉండదు, పొలిటికల్ ఏమీ ఉండదు. బయటకు గుమ్మం దాటి బయటకు వచ్చాక సర్వసాధారణం మనస్పర్ధలు అనేది. అవి దాన్ని మనం పెద్దగా చూడాల్సిన అవసరం లేదు. ఎవరైనా కూడా ఏదన్నా ఒక కార్యక్రమం అనుకున్నప్పుడు అందరం కలిసి కూర్చొని చేసుకోవాలి. ఇప్పుడు కొండాపురం ఎగ్జాంపుల్, కొండాపురంలో కూడా మనస్పర్ధలు ఉన్నాయి, అక్కడక్కడ మనస్పర్ధలు గొడవలు. కానీ అందరూ ఒక తాటి మీదకి వచ్చి కార్యక్రమం చేస్తే చూశారు కదా దాని రిజల్ట్స్ ఎలా ఉన్నాయి. సో అందుకని మీరు అవన్నీ పట్టించుకోమాకండి. మనస్పర్ధలు ఏదో చిన్న చిన్నవి ఉన్నాయి అంటే డిఫరెన్సెస్ ఉంటాయి, వర్క్లో డిఫరెన్సెస్ అవన్నీ, అంతేకాని పర్సనల్గా ఎవరికి ఏ డిఫరెన్సెస్ ఉండవు నాకు తెలిసి. అవి వాటిని పెద్దగా చూడాల్సిన అవసరం లేదు. ఎవరైనా కూడా నాయకత్వాన్ని కూడా నేను చెప్తా ఉన్నాను, అందరం కలిసి పనిచేసుకుందాము. నేను కేవలం నాలుగు జీవితాలు మార్చడానికి, నేను ఏదన్నా చేంజ్ చేసి చూపెట్టడానికి వచ్చిన వాడిని, లేకపోతే నాకు నాకు నిజంగా కూడా అంటే సొంత జన్మభూమి చేయాలని వచ్చిన వాడిని కాబట్టి ఆ చేంజ్ నేను ఐదేళ్ళు చేసి చూపెట్టకపోతే నా అవసరం కూడా ఏముండదు. నేను డెఫినెట్గా ఐదేళ్లలో నేను అనుకున్నది చేంజ్ చేసి చూపెడతాను. దానికి సపోర్టు లోకేష్ బాబు గారు ఉన్నారు, పెద్ద ఆయన సపోర్ట్ చేస్తున్నారు. క్లియర్గా వాళ్ళ డైరెక్షన్ క్లియర్గా ఉంది. బాబు గారు వస్తేనే యూత్ అంతా, మా యూత్ కూడా ఇక్కడ ఉండేవాళ్ళు కూడా పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళ వాళ్ళు కూడా ఆలోచన చేయాల్సింది, బాబు గారు వస్తేనే మన భవిష్యత్తు మారుతుంది, మా ఉద్యోగాల విషయంలో కానీ ఏ విషయంలో కానీ. దయచేసి మనం ఏం చేయాలంటే కాలనీస్, ఎస్సీ కాలనీలు, ఎస్సీ సోదరులు కానీ ఎస్టీ సోదరులు కానీ ఒకసారి మనం వెళ్ళి చెప్పాలి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి ఏం జరుగుతూ ఉంది మన కార్యక్రమాలు. ఇప్పుడు వాళ్ళకి వచ్చే వెల్ఫేర్ కాకుండా మనకి ఇంకా అదనంగా ఏం రాబోతా ఉంది, దాదాపు డబుల్ అయిపోతా ఉంది వెల్ఫేర్. అది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తేనే వాళ్ళకి తెలుస్తుంది. డయాలసిస్ పేషెంట్లు అవ్వచ్చు, కొంతమంది డయాలసిస్ పేషెంట్లు కలిసినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఒక రకమైన భయం అయ్యి ఉంది, ఒరే మళ్ళీ గవర్నమెంట్ మారిపోతే మాకు ఆ డబ్బులు రావేమో. వాళ్ళకి మనం కూర్చోబెట్టి చెప్పాలి, మనం చెప్పకపోతే వాళ్ళు మారరు. వాళ్ళు అదే దీంట్లో ఉన్నారు చాలామంది. నేను చాలామందిని కలవడం జరిగింది అంతకుముందు కూడా. మనం చాలా కష్టపడాలి. ఇది ఎలక్షన్ ఏదో ఈజీగా మనకు గాలి ఉంది కదా అని చెప్పి టీడీపీ ఫేవర్ ఉన్నాము, మనం అంతా టీడీపీ రాబోతుందని మనకు దయచేసి అనుకోవద్దు. ఎలక్షన్ చాలా గట్టిగా చేయాలి మనం. ఇది గట్టిగా చేస్తేనే దీంట్లో నుంచి బయటపడతాము. బయటపడితేనే అందరి భవిష్యత్తు కూడా, నా మాదని కాదు, నాదేముంది ఇక్కడ ఉన్న కూర్చున్న వాళ్ళు ఎవరు వ్యాపారాలు వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు మీలో కూడా చాలా మందికి మీ వ్యాపారాలు మీకు ఉంటాయి. కానీ సామాన్య కార్యకర్తలు, కుటుంబాలు, ఏ కుటుంబాలు జీవితాలు అయితే బాగుపడాలని మనం కోరుకుంటున్నాం వాళ్ళందరూ అలాగే ఉండిపోతారు. ఇంకా నలభై ఏళ్ళైనా కూడా జీవితాలు మారవు. సో అందరి అందరి కోసం ఆలోచించి కొన్ని సాక్రిఫైస్ చేసి మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రెండు నెలలు కష్టపడతాము, తర్వాత రిజల్ట్స్ వస్తాయి. మీ అందరికీ నేను అండగా ఉంటాను. ప్రతి మండలంలో కూడా నేను ఇదే చెప్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరికైనా కూడా ఐదేళ్లలో వీళ్ళు చేసింది, వైసీపీ గవర్నమెంట్ చేసింది ఏంటంటే, ఎవరు క్వశ్చన్ చేస్తే వాళ్ళని తీసుకుని లోపలేయడం, లేకపోతే ఇబ్బంది పెట్టడం, వాళ్ళ పొలాలు లాక్కోవడం, జరగరాని వాళ్ళు తెలియ అంతా అంతా జరిగింది. ప్రతి ప్రతి టైప్ ఆఫ్ యాక్టివిటీ జరిగింది. కా సామాన్య సామాన్యమైన జనానికి ఐపీసీ సెక్షన్లు ఎవరికి తెలియదు. కానీ ఈ రోజున సామాన్యమైన మామూలు మామూలు కార్యకర్తలు కూడా ఐపీసీలు ఎన్ని ఉన్నాయి అనే సెక్షన్లు కూడా తెలుసుకునే పరిస్థితి వచ్చింది. ఆ రకంగా మొత్తం అప్లై చేశారు. ప్రతి ఒక్కరి మీద దారుణమైన దాడి, ప్రతి ఒక్కరు కూడా ఎవరి భూములు అయితే లాక్కొని ఉన్నారో ప్రతి ఒక్కరి లెక్క తేలతాం, ఒక్కడు కూడా వదిలే సమస్య లేదు. కార్యకర్తలు నేను అండగా ఉంటాను. మిగతా వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నాను, ఎవరికి అన్యాయం జరిగినా కూడా వదిలిపెట్టే సమస్య లేదు. అలాగే నేను అందరికీ అందుబాటులో ఉంటాను. మన నాయకత్వం అంతా ఉంది ఇక్కడ, మన ఉన్నారు, మన సీను ఉన్నారు, తను ఉన్నారు. నాయకత్వం ఇక్కడే ఉంటుంది. నేను వింజమూరులోనే ఉంటాను. నాకు ఏ ఉద్యోగం లేదు, నాకు ఇంకా ఉద్యోగం చేయటం లేదు, నేను వ్యాపారం కూడా చేయటం లేదు, నాకు చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. కేవలం నాకు ఇదే ఫుల్ టైం ఉద్యోగం. వింజమూరులోనే ఉంటాను, వింజమూరులోనే ఇల్లు ఉంటుంది మాది. నాకు మీకు మధ్యలో ఏ వ్యవస్థ ఉండదు. డైరెక్ట్గా నా దగ్గరికి రావచ్చు ఎవరైనా కూడా. నేను బిగ్ అమ్మా, నేను బిగ్ ఉమెన్ సపోర్టర్ అమ్మా. నేను ఓవరాల్గా అందరూ ఉన్నప్పుడే చెప్తా ఉన్నాను, నేను బిగ్ ఉమెన్ సపోర్టర్. ఎవరైనా మా దగ్గరికి ఇంతకుముందు డొమెస్టిక్ కానీ రకరకాలుగా వచ్చినా కూడా ఎప్పుడు మేము ఉమెన్నే సపోర్ట్ చేసేవాళ్ళం. ఎందుకంటే